హాయ్ అండి. ఫస్ట్ టైం అయితే లైవ్ చేశానండి ఇవాళ, కానీ అటర్ ఫ్లాప్ అని చెప్పాలి. ముందుగా నేనైతే ఇన్ఫర్మేషన్ మీకు ఎవరికి ఇవ్వలేదు. జస్ట్ లైవ్ నొక్కేసాను, అది స్టార్ట్ అయిపోయింది. సరే స్టార్ట్ అయింది కదా ఎందుకు ఆపాలని చెప్పేసి అయితే ఈ డ్రెస్సెస్ అయితే నేను చూపించాను. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక వాట్సాప్ నెంబర్ 9398633846కి అయితే మీరు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి అవైలబిలిటీ ఉందో లేదో చూసుకొని ఫోన్పే చేస్తే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మీకు నేను డిటిడిసి కొరియర్లో అయితే కొరియర్ చేస్తానండి. మీకు టాప్ అయినా బోటమ్ అయినా చున్నీ అయినా 2.5 మీటర్స్ వస్తుందండి ఖచ్చితంగా. 550 రూపీస్కి చాలా రీజనబులే చెప్పాలి. ఎందుకనంటే అసలు గంజితో లేదండి, ప్యూర్ కాటన్, ట్రాన్స్పరెంట్ ఉండదండి. చాలా బాగుంటుంది క్లాత్ కూడా, చాలా మెత్తగా కంఫర్ట్గా ఉంటుంది. ఆఫీస్ వేర్ అయితే బాగుంటుందండి, లైనింగ్ కూడా వేసుకోక్కర్లేదు. ఎందుకనంటే అంత కంఫర్ట్గా ఉంటుంది, అసలు అంత పల్చగా కూడా లేకుండా ఉంది. అందుకోసమే అంత పర్టికులర్గా చెప్తున్నాను. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకైతే the best option అని చెప్తానండి. ఇదే కాకుండా ఇంకొక మోడల్ కూడా చూపించాను, అది కూడా నెక్స్ట్ షార్ట్లో పెడతాను. కానీ ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి లాంగ్ వీడియో చెక్ చేయండి. ఇందులో ఉన్న కలర్స్ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది కనకాంబరం కలర్ అంటారు కదా, అది violet shade, lemon yellow, green colour ఉంది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. బాయ్.